బ్లూయిష్ గ్రే పైన మనకి డార్క్ బ్లూలో, ఇది కూడా మనకి అనార్కలి ప్యాటర్న్ అండి. ఇలా ఫ్లేరీగా వచ్చింది. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి పఫ్ స్లీవ్స్ వచ్చాయి, హెవీగా ఉన్నాయి చూడండి పఫ్ అనేది ఇలా. ఇదైతే మోస్ట్ ఎవర్ ట్రెండింగ్ కలర్ అండి ఈ డిజైన్లో, చాలా బాగుంది. ఇలా ఈ కలర్ అయితే చాలా హాట్ సెల్లింగ్. స్క్వేర్ నెక్తో వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి మనకి ఎల్బో స్లీవ్స్ వచ్చాయండి. ఇదంతా కూడా ఫ్రిల్, ఇది కూడా టైర్ స్టైల్ స్టిచ్చింగ్తోనే ఇలా వచ్చేస్తుందండి. దీనికి ఏంటంటే మనకి ఫీడింగ్ జిప్స్ ఇచ్చారు ఈ విధంగా. కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, దీనికి వచ్చేసి మనకి red colour bottom, pinkish cherry red ఉంటుంది కదా ఆ రెడ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ప్లాజోతో వచ్చిందండి.
అవును మేడం.
వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. అంటే మనకు కొంచెం రిచ్ ఫీల్ ఇచ్చిద్ది ఫ్రాక్. ఇది సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్ ఆ ప్యాటర్న్లో వస్తుంటాయి. పోచంపల్లి ఫ్యాబ్రిక్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు కూడా తయారు చేస్తారండి. ఇది అంతా కూడా థ్రెడ్తోనే వీవ్డ్ అనమాట. ఇలా కలర్ కూడా ఇది మంచి బ్రైట్ రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఇలా 2 టైర్ స్టిచ్చింగ్లో వచ్చిందండి. పెసరపచ్చ గ్రీన్లో వచ్చిందండి. ఇలా వస్తుంది మీకు మంచి డిఫరెంట్ కలర్, మంచి గేరా ఫ్రాక్ అండి. ఇది కూడా మనకి పఫ్ స్లీవ్స్తో వస్తుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు వెల్లంకి అంటే మనకి పోచంపల్లి ఫ్యాబ్రిక్ అంతా కూడా వీవింగ్ జరిగేది ఈ ప్లేస్లోనే అండి. అంటే మనం పోచంపల్లి అంటారు కదా, దానికి దగ్గరలో ఉంటుంది. అదొక టౌన్ లాగా ఉండి అక్కడ సేల్ అవుతుంది. ట్రేడింగ్ అంతా పోచంపల్లిని జరుగుద్ది. కానీ ఈ ఎక్కువ వీవింగ్ అనేది వెల్లంకి విలేజ్లోనే జరుగుతుంది. మ్యానుఫ్యాక్చరర్ మనతో ఉన్నారు. నమస్తే శ్రీకాంత్ గారు, బాగున్నారా?
నమస్కారం మేడం. బాగున్నాం మేడం.
నేను మీ దగ్గరకు వచ్చింది వెల్లంకికి ఎన్ని రోజులు అయిందండి?
2 years back madam.
ఇప్పుడు మీరు మా ఇంటికి వచ్చారు.
అవును madam.
Thank you so much sir. And వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అండి. అక్కడే వర్కర్స్ని అక్కడ తక్కువ జీతాలు ఉంటాయి కదా, వర్కర్స్ని పెట్టి ఇలాంటి డ్రెస్సులను కూడా స్టిచ్చింగ్ చేపిస్తారు. ఫ్యామిలీ కాంబోస్ కానీ, ఇది రీటైల్ అండ్ హోల్సేల్ రెండూ ఉంటాయండి. సో ఇప్పుడైతే ఏమేమి కలెక్షన్స్ తీసుకొచ్చారు సార్?
ఫ్రాక్స్ అండి, లేటెస్ట్ కలెక్షన్ మొత్తం తెచ్చాను.
ఓకే, ఫ్రాక్స్, ప్లాజోస్ కూడా ఉన్నాయా?
ఫ్రాక్స్, ప్లాజోలు, ఫ్రాక్లో డిఫరెంట్ టైప్స్ ఒక 4 టైపులు తెచ్చాను. అండ్ స్కర్ట్ అండ్ టాప్లు తెచ్చాను. ప్రజెంట్ ట్రెండింగ్ బాగా నడుస్తున్నాయి, అవి తెచ్చాను.
ఓ సూపర్. ఓకే, సో చెప్పండి సార్, మన business అసలు ఎలా ఉంది ఏంటి? మీరు యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టి సేల్ చేస్తున్నారని విన్నాను.
అవును మేడం, అవును మేడం.
సార్ వాళ్ళ ఛానల్ అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎస్పెషల్లీ నా ఛానల్ నుంచి కొనే వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ చెప్పిన ప్రైజెస్ మీద 10% అడిషనల్ డిస్కౌంట్ కూడా ఇస్తారటండి. అండ్ ఇంకేంటంటే లైక్ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సైజెస్ ఉంటాయా సార్ అన్నిటికీ?
అన్ని సైజెస్ ఉంటాయి మేడం. మీకు ఎస్ సైజ్ నుంచి 3XL వరకు అన్ని సైజులు చేయిస్తాం మేము.
ఓకే
ఎవరైనా స్పెసిఫిక్గా కావాలనుకుంటే 4XL, 5XL, 6XL వరకు కూడా ఖచ్చితంగా చేయిస్తాం మేము. కొద్దిగా ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది వాటికి.
ఓకే, మన దగ్గర డ్రెస్సులే కాకుండా ఇంకా ఏమేమి ఉంటాయి?
మనకు స్టిచ్చింగ్ అనేది మన ఓన్ గార్మెంట్ కాబట్టి మనకు వ్యూవర్ ప్రైజ్లు వచ్చేస్తుంటాయి ఇవన్నీ కూడా. అది కాకుండా మన దగ్గర ఓన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ మీకు dresses ఫ్యాబ్రిక్ నుంచి సూట్లు, Sarees, cotton sarees, silk sarees అన్నీ వస్తాయి మేడం.
స్టిచ్చింగ్. fabric కూడా తీసుకోవచ్చు. కస్టమర్స్కి అలాగే రీసెల్లర్స్కి ఇస్తున్నారండి. సార్, రీసెల్లింగ్ ఎలాగండి చేసుకోవాలి?
మాకు వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి మేడం, వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్స్ ఉంటాయి రీసెల్లర్ స్పెషల్గా. సో వాటిలో జాయిన్ అయిపోతే డైలీ అప్డేట్స్ ఇస్తాం. సో వాళ్ళు వాటిని రీసెల్ చేసుకోవచ్చు హాయిగా.
ఓకే. సో మన ఛానల్లో రీసెల్లర్స్ చాలామంది ఉంటారు కదా, తప్పకుండా సార్ వాళ్ళ గ్రూప్స్లో జాయిన్ అయ్యి మంచి మార్జిన్ వేసుకోవచ్చు. రీటైల్ ప్రైస్కి ఆ రీసెల్లింగ్ ప్రైస్కి చాలా వేరియన్స్ అయితే ఉంటుందటండి. డెఫినెట్గా బెనిఫిట్ అవ్వండి. సో కలెక్షన్ 1 by 1 చూపిద్దామా సార్? సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను వేసుకున్న ఫ్రాక్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి.
తప్పకుండా.
మీ దగ్గర చాలా థిక్ మెటీరియల్ అండి.
మేడం
సో మీరు ఇట్లా చూస్తే ఇదంతా కూడా ఇలా పఫ్ స్లీవ్స్ ఇచ్చేసారు. ఈ విధంగా ఇక్కడ కట్ పెట్టారండి, వీనెక్ ఇచ్చేసారు. ఇది ఏ సైజ్ అండి ఇప్పుడు?
ప్రజెంట్ ఇది వచ్చేసి XL size madam,
XL. ఇక్కడ ఏంటంటే టైర్ స్టైల్ స్టిచ్చింగ్ అనేది చేశారండి ఈ విధంగా. మీకు ఇప్పుడు ఈ లెంత్లోనే ఇప్పుడు ఎక్కువ నడుస్తున్నాయి. ఇది ఎంత అండి ప్రైజు?
999 అండి.
999. దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
ఇందులో వచ్చేసి ప్రజెంట్ మన దగ్గర 12 కలర్లు ఉన్నాయి మేడం.
12 కలర్స్ తెచ్చారా?
తెచ్చాను మేడం.
ఓకే, చూపిద్దాం సార్.
ఓకే,
సార్ ఇప్పుడు ఈ డ్రెస్ ఎంత అండి ప్రైజు?
999 అండి.
999, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఎక్స్ట్రా పడుతుంది
ఏ సైజ్ వరకు 999 ఇది?
మీకు ఎస్ సైజ్ నుంచి XXXL వరకు ఉంటుంది.
ఓకే, సో చూడొచ్చండి, చాలా బాగుంది. టైర్ స్టైల్ స్టిచ్చింగ్ ఇంత ఫ్లేరీగా వచ్చిందండి, చాలా బాగుంది మెటీరియల్ కూడా. ఇందులో ఉండే 10 కలర్స్ని సార్ తీసుకొచ్చారు మా ఇంటికి. పర్సన్ అయితే వెరీ ట్రస్టెడ్ అండి, హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్లే. అందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్, ఇలా ఫ్లేరీగా వచ్చింది. సేమ్ 999 అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తున్నాను. మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఫ్రాక్స్ చూద్దాము, తర్వాత వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్లాజోస్, స్కర్ట్స్, ఆ డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తానండి. వీటన్నిటికీ ఒక్కోదానికి ఒక్కొక్క ప్యాటర్న్ ఆఫ్ నెక్ అలా ఇచ్చారు. ఇది ఒక అంటే మనకి పోచంపల్లి ఫ్యాబ్రిక్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు కూడా తయారు చేస్తారండి. ఇది అంతా కూడా థ్రెడ్తోనే వీవ్డ్ అనమాట. ఇలా ఫ్రాక్ మోడల్ అయ్యేసరికి కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ పట్టిద్ది, అందుకని 999. మ్యానుఫ్యాక్చరర్ అంటున్నారు, ఇంత రేట్ ఏంటి అనుకోకండి. ఎందుకంటే దీనికి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ యూజ్ అయిందండి?
మీకు 5 మీటర్ల ఫ్యాబ్రిక్ పడుతుంది మేడం.
5 meters fabric plus stitching cost అండి. సో మీరు అదే రీసెల్లింగ్ వాళ్ళకైతే కనుక ఇంకా మంచి మార్జిన్ కూడా పెట్టుకోవచ్చట. సో ఇది ఇంకొక కలర్ అండి. ఇదైతే మోస్ట్ ఎవర్ ట్రెండింగ్ కలర్ అండి ఈ డిజైన్లో, చాలా బాగుంది. ఇలా ఈ కలర్ అయితే చాలా hot selling. Mom and daughter డ్రెస్సులు అప్పుడు చేశారు కదండి, ఇప్పుడు కూడా చేస్తున్నారా?
చేస్తున్నాం మేడం, అవి కూడా
ఓకే సూపర్. దీనికి మ్యాచింగ్గా డాటర్కి చేసి ఏమన్నా చేసిస్తారు.
చేస్తాం మేడం.
ఇప్పుడు నేను వేసుకున్నలాగా ఈ కలర్ కొంచెం లైట్గా ఉంది కదా ఆరెంజ్లో, ఇది ఒక మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుందండి కలర్.
ఓకే,
ఇది కూడా బాగా రన్నింగ్ కలర్ అనమాట. సో ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మజంతా పింక్లో ఇలా వస్తుందండి. వీటన్నిటికీ కూడా ఆల్మోస్ట్ పఫ్ స్లీవ్స్ ఇచ్చారు. సైజెస్ అయితే మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్. ఇప్పుడు నేను వేసుకున్నది ఏం సైజ్ అన్నారు sir?
XL size madam.
XL size. M, L, small నుంచి కూడా ఉంటాయట. ఓకే, నెక్స్ట్ ఇంకొన్ని ప్యాటర్న్స్ చూపిస్తానండి. సో ఇంకొక డిజైన్ అండి, స్క్వేర్ నెక్తో వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి మనకి ఎల్బో స్లీవ్స్ వచ్చాయండి. ఇదంతా కూడా ఫ్రిల్, ఇది కూడా టైర్ స్టైల్ స్టిచ్చింగ్తోనే ఇలా వచ్చేస్తుందండి. దీనికి ఏంటంటే మనకి ఫీడింగ్ జిప్స్ ఇచ్చారు ఈ విధంగా. అంటే ఏ డ్రెస్కైనా మీరు ఫీడింగ్ జిప్ అయితే పెట్టించుకోవచ్చు. ఓకే, ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను. ఇది కూడా 999 అయినా sir?
999 madam.
999. Okay, మనకి 10% అడిషనల్ డిస్కౌంట్ ఉందండి మన ఛానల్ వ్యూవర్స్కి. సో 999 అంటే మనకు ఆల్మోస్ట్ 100 రూపీస్ తగ్గిపోతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి రీసెల్లింగ్ చేసుకోవచ్చండి. ఇది నేను వేసుకున్నది సేమ్ ఇంకొక పీస్ అండి.
Design different.
Same కొంచెం డిజైన్ డిఫరెన్స్ బాగుందండి. స్టిచ్చింగ్ అది కంఫర్టబుల్గా, మెటీరియల్ హ్యాండ్లూమ్ మెటీరియల్ కదా, మనకు చాలా కంఫర్టబుల్గా ఉంది. ఆఫీస్ వేర్కి ఈ మధ్య హైదరాబాద్లో చాలామంది ఇదే ప్రిఫర్ చేస్తున్నారు. నచ్చితే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది ఇంకొక డిజైన్ అండి. కలర్ కూడా ఇది మంచి బ్రైట్ రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఇలా 2 టైర్ స్టిచ్చింగ్లో వచ్చిందండి. సో ఈ డిజైన్ అయితే మనకి సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్ వాటిల్లో ఎక్కువ వచ్చింది ఈ ప్యాటర్న్. మీకు స్లీవ్స్ ఇలా పెట్టారండి. మామ్ అండ్ డాటర్ dresses కి కూడా మీరు అన్నీ స్టిచ్ చేయించుకోవచ్చు. ఇప్పటి వరకు చూసినవి టైర్ స్టైల్ కదా, ఇదేంటంటే జస్ట్ ఫ్రాక్ మోడల్ ఇలా వచ్చేస్తుంది. యోక్ వరకు ఇలా వచ్చి కింద చిన్న ఫ్రిల్ ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ కంటే కొంచెం దిగుతాయి. ఇదెంత అండి?
999 madam.
999. Okay, వీటిల్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సింగిల్ ఫ్రాక్స్ అనమాట. మీరు ఏదైనా డిజైన్ నచ్చితే దానికి ఫీడింగ్ జిప్ కూడా పెట్టించుకొని తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా 999 రూపీస్లో వచ్చేస్తాయండి. సో ఈ వీడియోకి ఒక గివ్ అవే ఉంది. మీకు ఈ డిజైన్లలో ఏ డిజైన్లు నచ్చాయి, వీళ్ళకి ఆ ఫ్యాబ్రిక్ అదంతా అంతకుముందు కూడా తీసుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. వీళ్ళ ఛానల్లో గివ్ అవే అనౌన్స్మెంట్ అయితే ఉంటుందట. అంటే ఎవరు విన్ అయ్యారు అనేది మీరు ఇక్కడ ఇచ్చే కామెంట్ బట్టి అనౌన్స్మెంట్ అనేది వాళ్ళ ఛానల్లో చేస్తారు. అక్కడి నుంచి చెక్ చేసుకుని చూసుకోవచ్చు. బ్యూటిఫుల్ లైట్ వైట్ కలర్ అండి, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. లైట్ బ్లూ గ్రేలో వచ్చింది. ఇక్కడ మనకి పోట్లీ బాల్స్ వచ్చాయండి. ఇక్కడంతా ఫ్రిల్ వచ్చేస్తుంది ఇలా. ఇది కొంచెం యాంకిల్ లెంత్ కంటే ఇంకొకరో కిందకు వచ్చిందండి. ఇది మీకు ఎల్బో స్లీవ్స్ ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఫ్యాబ్రిక్ కూడా ఇస్తారు కదా సార్?
Fabric కూడా ఇస్తాం,
ఫ్యాబ్రిక్, sarees అవి కూడా అవైలబుల్ ఉంటాయి. మీ గ్రూప్లో పోస్టింగ్స్ వస్తాయి. వీళ్ళ ఛానల్లో కూడా లైవ్లు జరుగుతూ ఉంటాయండి. చూడండి, ఇది ఇంకొక డిజైన్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సార్ ఇప్పుడు ఈ కలర్, ఇది ఈ ఫ్యాబ్రిక్ నచ్చింది వాళ్ళకి, ప్లాజో, స్కర్ట్ అలా ఏదైనా చేసిమన్నా చేసిస్తారు.
చేస్తాం మేడం మీకు.
ఎన్ని రోజులు తీసుకుంటారు?
7 days time madam.
7 days తీసుకొని స్టిచ్చింగ్ చేసి కొరియర్ చేస్తారు. ఓకే అండి. వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. అంటే మనకు కొంచెం రిచ్ ఫీల్ ఇచ్చిద్ది ఫ్రాక్. ఇది సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్ ఆ ప్యాటర్న్లో వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనకి చాలా హెవీ ఇక్కత్ ఫ్యాబ్రిక్ అండి. అంతా ఇది చేత్తోనే నేస్తారు కాబట్టి మనకి ఇదంతా కొంచెం టైం టేకింగ్ వర్క్ అండి. కాబట్టి ఈ ఫ్యాబ్రిక్ అంత క్రేజ్ ఉంటుంది. ఇన్ని వేల సంవత్సరాలు అయినా కూడా ఈ కళ అంతరించిపోలేదంటే దీనికి ఉండే ఆ క్రేజ్ అని మనం అర్థం చేసుకోవచ్చు. స్లీవ్స్ ఇలా ఇచ్చారండి. ఇలా రౌండ్ నెక్, ఫ్రంట్ అయితే మనకి ఇలా ఇలా పెట్టేశారు. ఫ్రాక్ చాలా బాగుంది, కలర్ఫుల్గా ప్లజెంట్గా ఉందండి. గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో. ఇది కూడా 999. మీకు ప్రైస్ గురించి మీరు అసలు ఆలోచించకండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇందులో మనకి ఇంత థిక్నెస్ లేకుండా కొంచెం పల్చగా చేసేసి ప్రైస్ తగ్గించుకున్నా అది వేరే ఉంటుంది. మీకు 10% డిస్కౌంట్ కూడా మన ఛానల్ త్రూ ఉంది కాబట్టి డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చండి. సో ఇది ఇంకొక డిజైన్, గ్రేలోనే మనకి ఇది ఇంకొక ప్యాటర్న్. ఇందాక ఈ కలర్లో మనం ఇంకోటి చూసాం కదా, ఇది కొంచెం అనార్కలి స్టైల్ స్టిచ్చింగ్ ఉందండి. ఇది కూడా మనకి 999లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి. సో లాస్ట్ టైం అయితే నేనే వెళ్ళాను వెల్లంకికి, ఈసారి సార్ వాళ్ళే మా ఇంటికి తీసుకొచ్చారండి. ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట, వైట్ కలర్లో ఆఫీస్ వేర్కి బాగుంటుంది ప్లజెంట్గా. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో షిప్పింగ్ అడిషనల్గా పే చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ కలర్లో వచ్చిందండి. గ్రే, బ్లూయిష్ గ్రే పైన మనకి డార్క్ బ్లూలో. ఇది కూడా మనకి అనార్కలి ప్యాటర్న్ అండి. ఇలా ఫ్లేరీగా వచ్చింది. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి పఫ్ స్లీవ్స్ వచ్చాయి, హెవీగా ఉన్నాయి చూడండి. పఫ్ అనేది ఇలా బుగ్గు చేతులు. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా నాకు బాగా నచ్చిందండి, అసలు కలర్ అది డిజైన్ చాలా బాగుంది. ఇది ఒక ఫ్రాక్ అనమాట. సో ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ 999లో ఉన్నాయి. స్కర్ట్ అండ్ టాప్స్ ఫ్లాజోస్ వచ్చినవి మాత్రం రేటు మారుతాయి. సో సార్ ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయి మన దగ్గర ఫ్యాబ్రిక్లో?
ఫ్యాబ్రిక్లో హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి, దానికి అన్లిమిటెడ్ అన్నట్టు
హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంతో మేకింగ్ చేస్తారు.
అంతే.
ఓకే, ఇది ఇంకొక ఫ్రాక్ అండి. ఫ్లేరీగా ఉన్నాయండి, అంటే గేరా తక్కువ ఉంటే ప్రైస్ తగ్గిపోయింది కదా, అలా లేకుండా మనకి ఇలా ఫ్లేరీగా ఉంది. ఈ విధంగా పఫ్ స్లీవ్స్ వచ్చేసాయండి. నెక్ ప్యాటర్న్స్ కూడా మారుతూ ఉన్నాయి. మీకు ఏ నెక్ కావాలి ఈ డిజైన్ వచ్చినప్పుడు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, మీకు కావాల్సిన సైజులో పంపిస్తారు. ఇక్కడికి అన్ని ఎక్సెల్ సైజులో తెచ్చినట్టున్నారు సారు. మీడియం వాళ్ళకి మీడియం, లార్జ్ వాళ్ళకి లార్జ్ అలా తీసేసుకోవచ్చు. ఈ కలర్లో ఇందాక కూడా ఒకటి చూసాం కదా, మనకి ఇంకొక డిజైన్ అండి. కలర్ ఒకటే, బట్ దీని మీద వచ్చిన ఈ ప్యాటర్న్ అనేది వీవింగ్ డిజైన్ మారింది. దీనికి కూడా మనకి ఇలా పఫ్ స్లీవ్స్ వచ్చాయండి. అనార్కలి ప్యాటర్న్లో ఉంది ఇది. ఇక్కడంతా పోట్లీ బాల్స్ వచ్చేసి మంచి లుక్ అయితే ఉంది. సో నెక్స్ట్ ఇంకొక కలర్ అండి. దీనికి కూడా పోట్లీ బాల్స్ వచ్చాయి. ఇది పెసరపచ్చ గ్రీన్లో వచ్చిందండి. ఇలా వస్తుంది మీకు మంచి డిఫరెంట్ కలర్, మంచి గేరా ఫ్రాక్ అండి. ఇది కూడా మనకి పఫ్ స్లీవ్స్తో వస్తుంది. ఇలా ఈ విధంగా పఫ్ స్లీవ్స్, రౌండ్ నెక్స్ వచ్చేసాయి. ఇది కూడా మీకు 999 ఓన్లీ అండి. ఓకే, వన్ మోర్ డిజైన్. ఇది కూడా హెవీ ఇక్కత్ అండి. శ్రీకాంత్ గారు చెప్పండి, ఇది అసలు ఎంత హెవీగా ఉంది, చాలా బాగుంది.
ఈ డిజైన్ చూడండి మేడం, మా ఇక్కత్తులో స్పెషల్ డిజైన్. సో ఇక్కత్ స్పెషల్ అని చూపించడానికి ఇది ఒక్క డిజైన్ సరిపోతుంది మీకు. చూడండి అన్ని కలర్లు వచ్చేటట్టు చూసాను చూడండి, ప్రతి ఒక్కటి కూడా చూడండి మీకు yellow, red, white, green, blue అన్ని కలర్లు వచ్చాయి చూడండి.
అవును.
అది కూడా జిగ్జాగ్ డిజైన్లో వచ్చేసి ఎక్కడ కలర్ చెడిపోకుండా, డిజైన్ చెడిపోకుండా ఎగ్జాక్ట్లీగా ప్రతి ఒక్క జిగ్జాగ్ కూడా పర్ఫెక్ట్గా తీసాం చూడండి. ఇది మా ఇక్కత్తులు
సో ఇది చేత్తో నేసే వీవింగ్ ఏనండి ఫ్యాబ్రిక్ అంతా చేత్తోనే.
ఇవన్నీ కూడా మా చేతితో తయారు చేసిన ఇవన్నీ కూడా.
సూపర్ అండి, బాగుందండి.
అదే అండి.
ఇది కూడా 999 సో సింపుల్గా ఉండే డిజైన్ అయినా హెవీగా ఉండే డిజైన్ అయినా ఏదైనా ఒకటే రేటు.
999 మేడం ఇవన్నీ కూడా.
మీ చాయిస్, మీ కలర్ ఆప్షన్ బట్టి మీరు తీసేసుకోండి. ఇంకొకటి లైట్ కలర్లో చూపిస్తున్నానండి. సో ఇంకా అప్కమింగ్ సమ్మర్కి దానికి మనకి రెగ్యులర్ రోజువారీకి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. చాలా కంఫర్టబుల్ అండి. ఇప్పుడైతే సింగిల్ ఫ్రాక్ వేసుకుని క్యారీ చేసేస్తున్నారు కదా ఇలా. ఇది ఇంకొక కలర్ అండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ ఫ్రాక్ కలెక్షన్స్. ఇవన్నీ మీడియం టు 6XL దాకా కూడా మీకు చేసిస్తారు. రెడీగా అయితే మీడియం టు XXL ఉంటాయా అండి?
ఉంటాయి మేడం.
ఓకే అండి. నెక్స్ట్ మనం ఏం చూపిస్తున్నాం సార్?
ప్లాజో సెట్లు అండి.
ఓకే, సో ప్లాజో సెట్స్ ఇవి ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయండి?
ఇవి వచ్చేసి మీకు 1200లో వస్తాయి మేడం.
1200లో.
1200లో వస్తాయి మీకు ఇవన్నీ.
ఓకే, అంటే స్ట్రైట్ కట్టా కుర్తీ
స్ట్రైట్ కట్ కుర్తీ వస్తుంది. అండ్ ఫ్రంట్ మీకు బబుల్స్ ఇస్తాను.
ఇక్కడ
మీకు ఇలా బబుల్స్ ఇచ్చేస్తాను ఫ్రంట్ మొత్తం. అండ్ మీకు హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వస్తాయి.
కట్స్ వచ్చాయి.
కట్స్ వస్తాను మీకు ఫుల్ ఇక్కత్
థిక్ మెటీరియల్. దీనికి లైనింగ్ కూడా వేసారండి.
థిక్ మెటీరియల్. దీని లైనింగ్ వస్తుంది మేడం వీటికి.
ప్యూర్ కాటన్ లైనింగ్ వేసారు మళ్ళీ.
ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తాయి వీటికి.
ఓకే, స్ట్రైట్ కట్ కుర్తీ మనకి ఇక్కడ కాంట్రాస్ట్ కలర్లో ఏదైతే బాటమ్ ఉందో ఆ కలర్లో పైపింగ్ ఇచ్చేసి పోట్లీ బాల్స్ ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ మెటీరియల్ మనకి ఇలా వస్తుంది.
ప్లాజో సెట్, ప్లాజో వచ్చేసి హెవీ ప్లాజో మేడం.
ప్లాజో అసలు చాలా హెవీగా ఇచ్చారండి. పాకెట్స్ కూడా వచ్చాయి సార్.
పాకెట్స్ కూడా ఇస్తాము.
డబల్ సైడా సింగిల్ సైడా?
సింగిల్ సైడ్ ఉంటుంది.
Single side pocket.
Single side pockets వస్తాయి.
Palazzo అండి, ఎంత హెవీగా ఉందో చూసారా అసలు. ఇంకా చాలా ప్రీమియం లుక్ ఉంటుంది. ఎంతండి ఇది?
1200 madam,
Only 1200. Super ఉందండి నిజంగా.
only 1200.
ప్లాజో అంటే మనకి హై ప్రీమియం లుక్ కూడా ఉంది. ఇలా వస్తుంది అవుట్ఫిట్ మీరు వేసుకున్నాక ఇలా విత్ ప్లాజో తోటి 1200 రూపీస్ ఓన్లీ.
అవును మేడం.
సో ఇది వచ్చేసి మీకు 1200 రూపీస్లో ఉందండి. Red and black colour combination ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇది ఇంకొక డిజైన్ వచ్చిందండి. White kurti with complete lining. వీటిల్లో కూడా medium to XXL sir.
అవును మేడం.
అండ్ ఇది కుర్తీ అండి. బాటమ్ వచ్చేసి ఇలా
ఓన్లీ ప్లాజోని మేము 3 మీటర్స్ తీసుకుంటాం మేడం. ఓన్లీ ప్లాజోకి మేము ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ కుర్తీకి.
సో కుర్తీకి వచ్చేసి కూడా 3 మీటర్స్ తీసుకుంటాం మేము. ఫుల్ లెంత్లో గేరా రావాలి కాబట్టి మేము ఖచ్చితంగా ఆ లెంత్ తీసుకుంటాం మేము.
ఓకే, సూపర్ అండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఆఫీస్ వేర్కి 1200లో ప్లాజో తోటి కంఫర్టబుల్గా లైఫ్ లాంగ్ వాడేలాగా ఉంటుంది. ఇది మెటీరియల్ క్వాలిటీ అదే అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. దీనికి వచ్చేసి మనకి red colour bottom, pinkish cherry red ఉంటుంది కదా, ఆ రెడ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ప్లాజోతో వచ్చిందండి.
అవును మేడం.
సో ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. అన్ని మీడియం టు XXL sizes రెడీగా ఉంటాయి. ఒకవేళ పెద్ద సైజులు కావాలి అంటే ఆర్డర్తో చేయించుకోవచ్చు. 7 డేస్ తీసుకుంటారట. సో ఇది ఇంకొక డిజైన్ అండి.
రెడ్ కలర్, దీనికి క్రీమీ వైట్ కలర్ ఇచ్చారు బాటమ్. ఇది ఇక్కత్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ 1200లో వచ్చేస్తాయి. మెటీరియల్ మంచి కంఫర్టబుల్ మెటీరియల్ అండి. గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. ఇది కూడా ఈ వీవింగ్ ఉంది చూడండి, ఇది కొంచెం రిచ్నెస్ ఉంటుంది, ప్లెయిన్గా కొంచెం అక్కడక్కడ ఉంటుంది. అండ్ దీనికి కలర్ కాంబినేషన్ బాటమ్ ఫ్లాజో ఇలా తీసుకున్నారు. ఈ ఫ్లాజోస్ మనం వేరే వాటికి కూడా వాడుకోవచ్చండి. చాలా థిక్ మెటీరియల్ విత్ పాకెట్ వచ్చింది. గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. ఇంకోటి వచ్చేసి
అండ్ మేము ఇంకా ఓన్లీ ప్లాజో కావాలన్నా కూడా ఇస్తాం మేడం.
ఎంతండి ఓన్లీ ప్లాజో?
ఓన్లీ ప్లాజో వచ్చేసి మీకు 600లో వచ్చేస్తుంది.
ఓన్లీ ప్లాజో 600, ఓన్లీ kurti 600 విత్ లైనింగ్తో ఉంది.
600 వచ్చేస్తుంది. 600, అవును మేడం. విత్ లైనింగ్ వచ్చేస్తుంది మీకు.
సో ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇలా క్రీమీ వైట్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో. సో ప్లాజో ఒట్టిగా కావాలన్నా మన దగ్గర ఉండే ఏదైనా kurthis కి పేరప్ చేసుకోవాలంటే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో చూసాం కదా, డార్క్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో అండి. ఇవి మనకి బ్లాక్ కుర్తీ, ఓన్లీ కుర్తీ కావాలన్నా మీకు 600లో వచ్చేస్తుంది. వీటి మీద కూడా 10% ఉంటుంది కదండి డిస్కౌంట్.
ఉంటుంది మేడం, అన్నీ ఉంటుంది.
ఓకే, దీని bottom thank you so much అండి.
ఓన్లీ Bsmart మీ వాళ్ళకి మాత్రమే.
సో ఇది దీని బాటమ్ అండి. కలర్ కాంబినేషన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలో, అంటే సైజులన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయా సార్?
ఖచ్చితంగా మేడం,
అంటే ఏ సైజు మనకి రెగ్యులర్ సైజెస్ ఎం అంటే ఎమ్, ఎక్సెల్ అంటే ఎక్సెల్ అలా.
అవే వచ్చేస్తాయి మేడం.
ఓకే, సో మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇలా పోట్లీ బాల్స్ వచ్చాయి. దీని కలర్ బాటమ్ చూడండి. ఇలాంటి బాటమ్స్ ఒట్టిగా కావాలన్నా మీకు ప్లాజో బాటమ్ తీసుకోవచ్చు. సో ఇదైతే మీకు జస్ట్ సేమ్ 1200లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది. సో ఇది వచ్చేసి స్కర్ట్స్ అండి. మనకి బ్యూటిఫుల్ మెటీరియల్, చాలా హెవీగా వచ్చింది. ఇలా స్కర్ట్, దీనికి కూడా లైనింగ్ ఇచ్చారా సార్?
లైనింగ్ వస్తుంది మేడం.
ఓకే, సో లైనింగ్ మీకు ప్యూర్ కాటన్లోనే ఇచ్చారు. దగ్గరకు వచ్చి చూపించారా? సో ఇలా కాటను అండ్ ఈ విధంగా పైప్ ఇదంతా కూడా ఇంటర్లాక్స్ అది నీట్గా చేశారండి. ఓన్లీ స్కర్ట్ కావాలంటే ఇస్తారా సార్?
ఇస్తాం మేడం.
ఎంతండి?
Only skirt 999 madam.
999. Okay, so దీనికి టాప్ ఏమి ఇచ్చారో చూద్దాము. బ్లాక్కి కాంబినేషన్గా బ్యూటిఫుల్ పెప్లం క్రాప్ టాప్ వచ్చింది. అంటే క్రాప్ టాప్ లాగా కాకుండా కొంచెం కిందగా ఇచ్చారు, మనలాంటి వాళ్ళు కూడా వేసుకునేలాగా. వావ్ అండి, ఎంత బాగుందో. వెరీ కన్వీనియంట్ మెటీరియల్తో చాలా బాగా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. నేను ఒకసారి ఈ క్రాప్ టాప్ అనేది మీకు ఎలా ఉందో దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఒక జాకెట్ స్టైల్, బ్యాక్ హుక్స్ వచ్చాయి. 3/4 స్లీవ్స్ అండి. ఇలా ఫ్రిల్ వచ్చేస్తుంది మీకు ఇక్కడ. అండ్ బ్యాక్ వచ్చేసి హుక్స్ ఇలా వచ్చింది. లోపలంతా కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్ ఉందండి. ప్యూర్ కాటన్ మెటీరియల్తో ఇలా వచ్చేస్తుంది. ఇది ఎంతండి?
1500 మేడం.
1500. ఓకే, ఒకటే అయితే లైక్ టాప్ అయితే ఎంతండి? 500.
స్కర్ట్ అయితే 1000 రూపీస్, 10% డిస్కౌంట్.
అవును మేడం. అవును మేడం.
నైస్ అండి. సో దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
ప్రజెంట్ వచ్చేసి 4 కలర్లు ఉన్నాయి మేడం మా దగ్గర.
ఓకే. సో ఇది ఒకటి black and red colour combination పిచ్చ పిచ్చగా నచ్చిందండి నాకైతే. మీ అమ్మాయిలు మీరు కలిపి కూడా వేసుకుంటే కంఫర్టబుల్గాను అండ్ క్వాలిటీగాను చాలా చాలా బాగుంది. హైలీ రికమెండబుల్ డిజైన్ అండి, పర్ఫెక్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ మీకు రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో ఇదండి ఇంకొకటి మనకి ఇది చెర్రీ రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో కింద బార్డర్ వచ్చిందండి. ఇలా వచ్చేస్తుంది. చాలా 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 బాగుందండి. అండ్ దీనికి వచ్చేసి మనకి టాప్ ఇలా ఇచ్చారు, క్రాప్ టాప్ ఇలా పెప్లంతో వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. అంటే కంఫర్ట్గా నేను పెట్టుకోలేకపోతున్నాను కానీ లుక్ మాత్రం చాలా బాగుంది. ఈ విధంగా మీకు ఫ్రిల్ ఇచ్చారు. బ్యాక్ కూడా విత్ లైనింగ్ తోటి హుక్స్ పెట్టారండి మొత్తం కూడా. ఇదొక కలర్ కాంబినేషన్. ఈ విధంగా రెడ్కి green colour combination. So total 4 ఉన్నాయి సార్. వాళ్ళు ఏదైనా కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకుంటే మీరు చేసేయడానికి కుదురుతుందా?
చేయిస్తాం మేడం. ఏదైనా స్పెషల్గా డిజైన్ కావాలన్నా కలర్ కావాలన్నా కూడా మేము ఫ్యాబ్రిక్ ఫోటో పంపిస్తాం. వాటిలో సెలెక్ట్ చేసుకుంటే అదే ఐటెంతో చేయిస్తాం.
ఓకే,
కాకపోతే 10 days time తీసుకుంటాం వాటికి.
డన్ అండి. సో ఇది ఇంకొకటి మీకు ఈ కలర్ కూడా మ్యాచింగ్ ఇక్కడ ఏదైతే బార్డర్లో ఉందో గ్రీన్ కలర్, దీంతో పెప్లం టాప్ అనేది చేసిస్తారండి.
ఎందుకంటే
ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి 1000 రూపీస్, అంటే 100 రూపీస్ డిస్కౌంట్ పోతుంది కాబట్టి 900లో వస్తుందండి. కానీ లోపల కంప్లీట్గా మీకు మంచి కాటన్ లైనింగ్ ఇచ్చారండి. మీరు ఇక్కడ చూడండి ఎంత మంచి ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చి ఫినిషింగ్ అంతా కూడా నీట్గా పెట్టారండి. మీరు కాస్ట్లీ అని మాత్రం అస్సలు అనుకోకండి, డెఫినెట్గా వర్త్ బయింగ్. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ ఇంటి దగ్గరే కుట్టిస్తారు కాబట్టి ఊర్లో ఖర్చులు కూడా ఎక్కువ ఉండవు, క్వాలిటీ ఇస్తున్నారండి. సో క్వాలిటీ కోసం ఖచ్చితంగా పెట్టచ్చు మీరు ఈ ప్రైస్ అయితే. ఇది వచ్చేసి గ్రేకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది దీని క్రాప్ టాప్తో వేసుకుంటే సూపర్ ఉంటుందండి. సో మామ్ sarees తీసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ తీసుకొని కుర్తీ తీసుకోవచ్చు, చేయించుకోవచ్చు. లేదంటే వీళ్ళ దగ్గరే ఇలా మీకు నచ్చినట్టు ఫ్యామిలీ కాంబోస్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. మెన్స్ కుర్తాస్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్ ఇది వచ్చేసి yellow and green colour combination అండి. ఇలా వస్తుంది yellow and green colour combination. ఫైనల్గా వ్యూవర్స్కి ఏం చెప్తారు సార్?
మా ఓన్ వీవింగ్తో తయారు చేసిన ఇవన్నీ ఐటమ్ కూడా మేడం స్పెషల్ డిజైన్స్, స్పెషల్గా మా వీవింగ్ చేయించాం ఇవన్నీ కూడా. క్వాలిటీ వైజ్ మాత్రం నెంబర్ 1 ఇస్తాం మేము. డిజైన్లో కూడా స్పెషల్ డిజైన్ చేయిస్తాం ఇవన్నీ కూడా.
షూర్,
సో కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉందని అలా ఏమి అనుకోకండి, మేడం వాళ్ళతో డిస్కౌంట్ ఇస్తాం కాబట్టి.
ఎక్కువ ఏం కాదు, నిజానికి అది క్వాలిటీ ఉందండి ఖచ్చితంగా. స్కర్ట్స్ అండ్ టాప్స్ అయితే సూపర్ ఉన్నాయి సార్. I think అవి చాలా హిట్ అవుతాయి అనుకుంటున్నాను.
Okay,
అంటే కొంచెం కొత్తగా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది, స్టైలిష్గా కూడా ఉంటుందండి. So thank you so much అండి. మళ్ళీ మంచి కలెక్షన్స్ నా ఛానల్ ద్వారా మా వ్యూవర్స్కి చూపిస్తున్నందుకు అండ్ అడిషనల్ 10% డిస్కౌంట్ కూడా మా ఛానల్ వాళ్ళకి ఇస్తున్నందుకు. సార్ వాళ్ళ లైవ్స్ అండ్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో మీరు జాయిన్ అయ్యేసి వాచ్ చేయండి. అండ్ గివ్ అవే గిఫ్ట్ కూడా అక్కడే అనౌన్స్ అవుతుంది. సార్ వాళ్ళ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు మంచిగా మార్జిన్ పెట్టుకోవచ్చు. ఒక 300 రూపాయలు వర్కౌట్ అవుతుందండి. Thank you sir, all the best.
thank you, thank you.